హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన రొయ్యల నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. రొయ్యల పచ్చడి కావాల్సినవి kgనర రొయ్యలు తీసుకుని బాగా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్న రొయ్యలు గిన్నెలో తీసుకుని పసుపు, ఉప్పు వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలండి. రొయ్యల్లో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి నీళ్ళు ఎన్ని వచ్చినాయో, ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. మయాన్ని కలుపుతూ నీళ్ళన్నీ ఇంకిపోవాలండి. రొయ్యల పచ్చడికి కావాల్సిన మసాలా చూద్దామండి. 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, స్టార్ పువ్వులు 4, యాలకులు 8, లవంగ మొగ్గలు 8, దాల్చిన చెక్క ఇంచు, అల్లం 50 గ్రాములు, ఎల్లుల్లిపాయలు 50 గ్రాములు, కారం 100 గ్రాములు, సాల్ట్ 50 గ్రాములండి. నిమ్మకాయలు 6 అండి. ఒకసారి మళ్ళీ ప్యాన్ తీసి చూసుకుందామండి. మూత తీసి రొయ్యలు ఇంకా నీళ్ళు ఉన్నాయండి. మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఆ నీళ్ళు బాగా బాగా ఇంకిపోవాలండి ఆ రొయ్యలతో బలంగా. అలాగైతేనే నీచు వాసన అనేది ఉండదు పచ్చడి. ముందుగా చెప్పినట్టు మసాలాలు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని కలుపుతా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తటి పొడిగా చేసుకోవాలండి.
ఈ లోపల మళ్ళీ రొయ్యలు చూడాలండి. ఇంకా రొయ్యల్లో నీళ్ళు ఇంకా ఉన్నాయండి. మొత్తం మీద రొయ్యల్లో నీళ్ళు ఎక్కడానికి 15 నుంచి 20 నిమిషాలు పట్టిందండి. నీళ్ళన్నీ బాగా ఇంకిపోవాలండి. ఈలోపు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మిక్సీ పట్టుకోవాలండి శుభ్రంగా కడుక్కొని. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. నీళ్ళు బాగా దగ్గరికి వచ్చినాయి కదండి, కలపాలి, లేకపోతే అడుగు పట్టేస్తాయి రొయ్యలు. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు బాగా ఇంకిపోయినాయండి. ఒక బాండీ తీసుకుని ఆయిల్ వేసుకోవాలండి. kgనర రొయ్యలకి 600 గ్రాములు ఆయిల్ తీసుకోవాలండి. బాగా హీట్ అయిన తర్వాత రొయ్యలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదా ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీనికి ఒక 10 నుంచి 20 నిమిషాల దాకా టైం పడుతుందండి రొయ్యలు వేగడానికి. నేను వాడేది వేరుశనగ నూనె అండి, అందుకే నురగ వస్తుంది. అందుకే పెద్ద బండి తీసుకున్నాను. లేకపోతే చిన్నది తీసుకుంటే పొంగిపోయే ప్రమాదం ఉందండి ఆయిల్. రొయ్యలు బాగా ఫ్రై అయినాయండి, ఒక దాంట్లో తీసుకోవాలి. ముందుగా మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 4 స్పూన్లు వేసుకోవాలండి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి కలుపుతూ. బాగా ఫ్రై అవ్వాలండి, లేకపోతే అల్లం వెల్లుల్లిపాయ వాసన వస్తాయండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా అయితే పచ్చడి కూడా నిల్వ ఆగుతుంది. ముందుగా సిద్ధం చేసుకున్న మసాలా కూడా వేసుకొని రొయ్యలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కారం ఉప్పు వేసుకుని కలుపుకోవాలండి.
ఎందుకంటే రేణుమతిని ఫారెన్లో ఉన్న వాడికిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు. కానీ చెల్లెలు ఇష్టపడుతుందన్న ఒకే ఒక కారణం చేత పెళ్లి ఒప్పుకున్నాను.
వేసుకుంటే రొయ్యల పచ్చడి రెడీ అయ్యిందండి. బాగా చల్లారనిచ్చి ఒక 6 నిమ్మకాయలు తీసుకుని నిమ్మరసం యాడ్ చేసుకుని కలుపుకోవాలండి.
నేను చెప్పాలంటే వస్తే ఒక మంచి న్యూస్ తీసుకున్నాను. నేను ఎక్కడా చూడక్కర్లేదు.
బాగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం కలుపుకోవాలండి, లేకపోతే పచ్చడి చేదు వస్తుందండి. నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన రొయ్యల పచ్చడి రెడీ అయ్యిందండి. ఒకసారి ట్రై చేసి.